ప్రారంభిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
వెన్నెలకు చప్పట్లు కొట్టండి. పరమా జీవము
నాకు నివా తిరిగి లేచెను నాతో నుండా, పరమా జీవము నాకు నివా తిరిగి లేచెను నాతో నుండా, నిరంతరం.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. వెన్నెల కదా నీ పేరు? ఓకే, వెన్నెల షారోన్. షారోన్ షారోన్ యేసుక్రీస్తుని నీ స్వకీయ రక్షకునిగా అంగీకరించి ఇక మీదట నీ రక్షణను కాపాడుకుంటూ నమ్మకంగా జీవించడానికి తీర్మానించుకున్నావా? అయితే కొంచెం మోకరించుకోండి. సహాయం చేయండి. మోకరించి మోకరించమ్మా, మోకరించి. అట్లా నువ్వేం ప్రాబ్లం లేదు.
మోకాళ్ళ మీద వద్దురా, ఏం కాదు, మోకరించి.
ఏం నువ్వు మోకరించు కిందకి. ఓకే ఓకే ఓకే, ఏం కాదు అట్లా అంటే. తండ్రి యొక్క యు, కుమారుని యొక్క యు, పరిశుద్ధాత్మ యొక్క నామమున నీకు బాప్తిసం ఇస్తున్నాను.
Nice, very good.
క్రీస్తు నీ మీద ముద్రిస్తున్నాను. ఆమేన్. ఏం కాదు.
God bless you.
ఇప్పుడు పాడండి, పాడు పాడు.
Happy birthday, congratulations. జీవము నాకు నివ్వా తిరిగి లేచెను నాతో నుండా, పరమా జీవము నాకు నివ్వా తిరిగి లేచెను నాతో నుండా.
Next next photo ఇక్కడ వస్తుంది.
అమ్మా ఎటురా పైకి.
ట్రై చేయండి ఇంకొకటి.
ఒక్క నిమిషం, మాస్ బాబీ బాబీ రమ్మా. బాబీ బాబీ రా. నేను ఆ చర్చ్ వాళ్ళు వాయిస్తారు.
హలో,
ఏం
ఇట్లా స్ట్రైట్ ఇక్కడ చూస్తున్నా.
ఓకే, ఏం పేరు నీకు? అసలు పేరు బెనీహిన్. బెనీహిన్, యేసుక్రీస్తుని నీ యొక్క స్వకీయ రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మ అనంతరం నీ రక్షణ కాపాడుకుంటూ ఆయన కొరకు నమ్మకంగా పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానం చేస్తున్నావా? మోకరించు. ఇట్లా నేను మేము లేపుతాం, నువ్వు వెయిట్ అనేది నీ మీద వేసుకోక.
నువ్వేం లేవకు,
రెండు చేతులు జోడించి ఇట్లా ఇది ఇట్లా పెట్టి ఇదిగో ఇట్లా ఇట్లా నాన్న.
ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా మూసుకో, ఇట్లా ఇట్లా మూసుకో.
ఓకే.
ముంచినప్పుడే మూసుకో, ఇప్పుడే మూయకు.
తండ్రి యొక్క యు, కుమారుని యొక్క యు, పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిసం ఇచ్చి ఉన్నాను. బెనిహిన్గా తండ్రి యొక్క యు, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున సిలువ గుర్తును ముద్రించాను. ఆమేన్. ఇప్పుడు పాడండి.
Praise the Lord. Congratulations. God bless you. God bless you.
okay, Next.
Happy birthday.
మరి నువ్వు రా, రావట్లేదా?
Savali, Savali,
నువ్వు రావట్లేదా?
happy birthday.
రా మరి. ఓకే, రండి దగ్గర.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, రానయ్యున్నవాడా.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, రానయ్యున్నవాడా,
మోకరించి, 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 మోకరించి. పట్టుకున్నా, ఏం ప్రాబ్లం?
మహిమా మహిమా నా యేసుకే, మహిమా మహిమా నా యేసుకే, మహిమా.
తల్లి చూడమ్మా, ఇటు చూడు. ఆ. ఏం పేరమ్మా? ఏం పేరు? ఆ, ఏం పేరమ్మా? ఆ, సంజన, యేసుక్రీస్తు ప్రభువును నీ స్వంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మ అనంతరం పరిశుద్ధంగా దేవునికి నమ్మకంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నావా? ఓకే. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున నీకు బాప్తిస్మం ఇచ్చి ఉన్నాను. సంజన, నీకు యేసుక్రీస్తు శిలువ గుర్తును ధరించాను. ఆమేన్.
God bless you.
Bobby,
Congratulations.
పాట పాడు, ఒక చరణం పాడండి.
సాతాను శోధనలధికమైన
సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను, సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా, యేసు.
హల్లెలూయా.
రోహన్, యేసుక్రీస్తు ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్ము అనంతరం ఆయన కొరకు పరిశుద్ధముగా నమ్మకంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నావా? ఓకే. అయ్యా, అయితే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున నీకు బాప్తిస్మం ఇచ్చి ఉన్నాము.
God bless you.
యేసుక్రీస్తు యొక్క శిలువ మీ పైన ముద్రించు.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తముతో కడగబడి నేను రక్షణ పొందితి, కడుగబడి నేను రక్షణ పొందితి, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే, నా సంకటములన్నీ తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
రాజా, ఇంకో స్టెప్ ఉందమ్మా. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
నెక్స్ట్ త్వరగా త్వరగా రెడీగా ఉండాలి.
నెక్స్ట్ రెడీలో ఉండాలి.
ఏం పేరు తల్లి? ఏం భయపడక, ముగ్గురు అయ్యగారు ఉన్నాం, మేమే పట్టుకుని లేపుతాం, don't worry. నీ పేరు తల్లి? కీర్తి. యేసుక్రీస్తు ప్రభువును నీ సొంత రక్షకునిగా స్వీకరించి ఈ బాప్తిసం అనంతరం ఆయన కొరకు పరిశుద్ధంగా నమ్మకంగా జీవించడానికి తీర్మానం చేసుకున్నావు. దేవుని స్తోత్రం. మోకరించు.
మోకరించుకో, ముందుకు జరుగు, కొంచెం ముందుకు జరుగు.
కొంచెం ముందుకెళ్ళు.
ఏం భయపడకండి, ఏం పట్టు ఓకే, కంగారు పడు, కంగారు పడు.
ఏం కాదు, ఏం కాదు. రైట్.
చల్ ఇటు చూడు, ఇట్లా పెడతామ్మా. ఏం పేరు అన్నారు? కొంచెం కంగారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. యేసుక్రీస్తు సిలువను నీ పైన
నెక్స్ట్ రెడీగా ఉండాలి నాన్న, ఎవరు వెళ్ళాలా?
తొందర పాడు.
సాతాను శోధనలధికమైన
సొమ్మసిల్లక సాగి వెళ్ళెదము.
పాడాలి అందరు.
సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదము. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
లోకము శరీరము లాగినను లోబడక
నేను వెళ్ళెదను. యేసు చాలును, హల్లెలూయా. యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
మీరు త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకోండి, చలి అవుతుంది.
తొందరగా
కానీ కానీ తొందరగా కానీ మీరు మీరు డ్రెస్ మార్చుకుంటే పైకి వస్తుంది.
మార్చుకోండి, మార్చుకుంటే ఓకే.
ఏం కాదు కానీ టూ మినిట్స్ వచ్చింది మన మామ
ఎవరు రావాలి ఇంకా? వచ్చాక మళ్ళీ ఇంకోసారి ఫస్ట్ ఫస్ట్ కోటింగ్ ఇచ్చితే పని అయిపోతుంది.
పాప ఎంత కట్టించింది
ఇంకిద్దరు ఉన్నారా?
ఒక్క నిమిషం.
ఐదుగురు అయిపోయారు ఇప్పుడు.
ఈ లోపు ఇంకెవరన్నా ఇంకోసారి.